మనకి నచ్చిన పార్టీలకు సంబంధించిన వాళ్ళు వంద మంది ఉన్నా వెయ్యి మంది ఉన్నా భారీగా ఎక్స్ప్లాయ్ చేస్తూ పెడతామే పేపర్లలో బ్యానర్ హెడ్డింగ్లు పెడతామే ఫ్రంట్ పేజీలన్నీ నింపేస్తామే అలాగే మా పార్టీలకు మనకి నచ్చిన పార్టీలు ఉంటే గనక రెండు పేజీలు మూడు పేజీలు వార్తలు వేస్తామే టీవీ అంతా రోజులు రోజులు కథలు నడుపుతామే మీరు పత్రికలు నడుపుతున్నటువంటి టీవీలు నడుపుతున్నది మీరు రాజకీయ పార్టీలు నడుపుకోవడానిక లేదా రాజకీయ పార్టీలకు తొత్తుల్లాగా బానిసల్లాగా పనిచేస్తున్నాయా తెలుగు మీడియాలు అడుక్కుతున్నానుక ఈ దేశంలో మీడియా అనేటటువంటిది ఈ రాష్ట్రంలో మీడియా అనేటటువంటిది ఎంత దిగజారిపోవడం ఏంటి రోజుకి కోటి మందికి తక్కువ కాకుండా దర్శనం చేసుకున్నటువంటి కుంభమేళ గురించి రిపోర్టర్లు పంపించలేరా బృందాలను పంపించలేరా వార్తలు రాయలేరా ఈ దేశంలోనే కదా జరుగుతుంది కుంభమేళ ఉత్తరప్రదేశ్ అంటే ఈ దేశంలో వెళ్తున్న వాళ్ళు మనవాళ్ళే ఉన్నారు కదా లక్షలాది మంది అక్కడికి కుంభమేళాకి స్నానాలకి ఎందుకు వెళ్ళలేరు ఎందుకు కవర్ చేయరు హిందువులు అంటే అంత చూడకనా హిందువుల కార్యక్రమాలంటే అంత విరక్తిగా ఉందా లేకపోతే ఎవరు పట్టించుకోడా అంటే మీడియా అనేటటువంటిది కేవలం ప్రాంతీయ పార్టీలకు తొత్తుల్లాగా ప్రాంతీయ పార్టీల బానిసలాగా పనిచేయడానికి న్యూస్ అంటే నార్త్ ఈస్ట్ వెస్ట్ సౌత్ అనేటటువంటి అన్ని దిక్కులకి సంబంధించినటువంటి సమాచారం అందించే బాధ్యత లేదా టీవీ ఛానళ్ళలో చూస్తే ఎవరో ఒక అమ్మాయి ఒకప్పుడు గా ఉంది ఆవిడ ఇప్పుడు స్వామి ఉంది లేకపోతే ఒక ఐఐటి అనే ఇప్పుడు స్వామిజీ ఇవి వార్తల కుంభమేళ అంటే ఏంటి ఎందుకు వస్తున్నారు అక్కడికి ఇంత నెగిటివ్ ప్రచారం టైంలో కూడా ఎందుకు అన్ని కోట్ల మంది వస్తున్నారు ఎందుకు హిందువుల ఆలోచనలో మార్పు వస్తుంది ఎందుకని అక్కడ దాని మీద ఆధారపడుతున్న వాళ్ళు ఎంతమంది వాళ్ళ జీవితాలు ఏంటి వాళ్ళ భవిష్యత్ ఏంటి వాళ్ళ మార్పు ఏంటి ఇవి గురించి వార్తలు రాయరా తీయరా కుటుంబ స కుటుంబ సపరివార సమేతంగా వస్తున్నటువంటి వార్తలు వేయలేరా ఎందుకని అంత తొలక నాకు హిందుత్వం అంటే